Hi friends, good morning. అందరూ బాగున్నారు కదా? చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే, అన్న ట్రైనింగ్కి వెళ్తాం కదా, ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు ఏదైనా ఇంజురీ అయితే పరిస్థితి ఏంటి? ఒకవేళ చిన్న చిన్న గాయాలనుకో ట్రీట్మెంట్ ఇచ్చేసి మళ్ళీ ట్రైనింగ్ చేయించుకుంటారు కదా. ఒకవేళ ఎవరికైనా మేజర్ ప్రాబ్లమ్స్ వస్తే ఏంటి? లేదా సర్వీస్లోకి వచ్చినాక ఆరోగ్య భద్రత అంటున్నారు కదా, ఆరోగ్య భద్రత నిమిత్తం ట్రీట్మెంట్ చేస్తారా ఏంటి, ఎవరెవరికి చేస్తారో అని చెప్పేసి చాలామంది అడగడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైతే ట్రైనింగ్కి వెళ్ళారో ఆ ట్రైనింగ్కి వెళ్తుండగానే మీకు ఆరోగ్య భద్రత అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. ఆరోగ్య భద్రత మీద ఒక అకౌంట్ అనేది ఓపెన్ చేస్తారు. ఈ ఆరోగ్య భద్రతలో కొంత అమౌంట్ అనేది కట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ సర్వీసులో ఉన్న వాళ్ళకి అనుకోండి, సర్వీస్లో ఉన్న వాళ్ళకి ఎవ్రీ మంత్ 135 రూపీస్ ఆరోగ్య భద్రత కింద రికవరీ అయితే జరుగుతుంది అనమాట. ఆరోగ్య భద్రత కింద రికవరీ అయితే జరుగుతుంది. అదేవిధంగా ట్రైనింగ్లో కూడా మీకు ఒక అకౌంట్ ఉంటుంది, ఒక నెంబర్ ఇస్తారు ఆరోగ్య భద్రత మీద. ఆ నెంబర్ మీద ఎవరైతే మేజర్ ఇంజరీస్ కానీ, హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ, సర్జరీస్ కానీ జరుగుతాయో వాళ్ళకు కూడా ఆ అకౌంట్ నిమిత్తము కొంత అమౌంట్ కట్ చేస్తారు. కాబట్టి అక్కడే సర్జరీ చేయించడం అనేది, రెస్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇక సర్వీస్లో ఉన్నటువంటి పోలీసులు అంటే ఎవరెవరికి ఈ ఆరోగ్య భద్రత వర్తిస్తుందో ఒకసారి చూసినట్లయితే, ర్యాంక్ వైజ్ కాక మనం చూసినట్లయితే కానిస్టేబుల్ గారికి వర్తిస్తుంది, హెడ్ కానిస్టేబుల్ గారికి వర్తిస్తుంది, asi గారికి వర్తిస్తుంది, ఆర్ఎస్ఐ గారికి వర్తిస్తుంది, ఎస్ఐ గారికి వర్తిస్తుంది, ఎస్ఐ గారికి, CI గారికి, dsp గారికి, అడిషనల్ sp గారికి, sp గారికి, పై ర్యాంకులు అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో ఎవరు పనిచేసినా కానీ వాళ్ళందరికీ కూడా ఆరోగ్య భద్రత అనేది వర్తించడం జరుగుతుంది. ఏ ఏ వింగ్స్లో వాళ్ళకి వింగ్స్ కూడా చూద్దాం. మళ్ళీ కొంత మళ్ళీ ఇది డౌట్ అడుగుతారు, పలానా వాళ్ళకి వర్తిస్తుంది అన్న, పలానా వాళ్ళకి వర్తిస్తుంది అని మీరు అడుగుతారు. civil పోలీసుకి కానీ, ar పోలీసుకి కానీ, apsp బెటాలియన్స్కి సంబంధించి కానీ, tssp వాళ్ళకి కానీ, spfకి సంబంధించింది కానీ, greyhounds సిబ్బందికి కానీ, octopus లో పనిచేసేటువంటి వాళ్ళకి కానీ, స్పెషల్ బ్రాంచ్లో పనిచేసే వాళ్ళకి కానీ, సిఐడిలో పనిచేసే వారికి కానీ, ట్రాఫిక్ పోలీస్ కానీ, హోంగార్డ్స్కి ఈహెచ్ఎస్ కాదు కానీ కొంత బేసిక్ మెడికల్ సపోర్ట్ అయితే ఉందన్నమాట. కొంచెం మెడికల్ సపోర్ట్ హోంగార్డ్స్ వరకు, మొత్తం మీద హోంగార్డ్స్ వరకు ఉంది కానీ ఫుల్గా కానిస్టేబుల్ వల్లే కాదు కానీ కొంచెం మెడికల్ సపోర్ట్ అయితే ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులు, family మెంబర్స్, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్లో కుటుంబ సభ్యులు ఎవరెవరికి వర్తిస్తుంది అంటే ఫస్ట్ జాబ్ చేస్తున్న పర్సన్ చెప్పుకున్నాం, స్పౌస్కి అంటే wife ఎవరైతే wife ఉందో wife కి, పిల్లలకి వర్తిస్తుంది. పెళ్ళి అయ్యేంత వరకు కూడా పిల్లలకి వర్తిస్తుంది. అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా ఈ ఆరోగ్య భద్రత అనేది వర్తించడం జరుగుతుంది అనమాట. కొన్నిసార్లు మళ్ళీ దీని లిమిట్స్ అడుగుతారు, ఎన్ని లక్షల వరకు చేస్తారన్నా అని చెప్పేసి కూడా అడుగుతారు. అయితే సాధారణంగా లిమిట్స్ అనేది పెట్టలేదు, కానీ స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే 5 lakhs వరకు అన్నారు, కానీ పోలీస్ డిపార్ట్మెంట్కి అయితే ఇంతవరకు అనేమి లిమిట్ అనేది పెట్టలేదు. రిటైర్డ్ పోలీస్ ఉద్యోగులు అన్ని రిటైర్డ్ కానిస్టేబుల్ నుండి డీజీపీ వరకు కూడా ఈ ఆరోగ్య భద్రత అనేది రిటైర్ అయిన వాళ్ళు కూడా వర్తిస్తుంది అనమాట. పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, రిటైర్డ్ పోలీస్ కుటుంబ సభ్యులు, ఈహెచ్ఎస్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వస్తుంది. ఎవరికి ఏ బెనిఫిట్స్ షార్ట్ కమ్యూనిటీ చూసుకున్నట్లయితే ఈహెచ్ఎస్ క్యాష్లెస్ మెడికల్ అంటే అన్ని పోలీసు ఉద్యోగులు ప్లస్ కుటుంబ సభ్యులు ప్లస్ పెన్షనర్స్కి వర్తిస్తుంది అనమాట. యాక్సిడెంట్ లేదా డ్యూటీ ఇంజరీ ఫుల్ కవర్ అంటే అన్ని యాక్టివ్ పోలీస్ పర్సన్స్ అందరు కూడా వర్తిస్తుంది. ఎక్స్గ్రేషియా డ్యూటీ మరణం, ప్రమాదంలో మరణం కుటుంబానికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ. ఏపీజీఎల్ఐ ఇన్సూరెన్స్ అన్ని సర్వీస్ పోలీసులకు వర్తిస్తుంది ఏపీజీఎల్ఐసి నిమిత్తం. పోలీస్ welfare ఫండ్ అసిస్టెన్సీ అన్ని పోలీసు సిబ్బందికి రిటైర్ అయిన వాళ్ళు కూడా ఇవనేది వర్తించడం జరుగుతుంది అనమాట. ఈ విధంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా వర్తించడం జరుగుతుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్లయితే ఎటువంటివి ఉంటాయంటే చిన్న చిన్న ఆపరేషన్స్ జరిగేటప్పుడు కానీ, మధ్యస్థ సర్జరీలు కానీ, పెద్ద సర్జరీలు జరిగినప్పుడు కానీ, లేదా క్యాన్సర్ ట్రీట్మెంట్ లాంటివి కానీ, కిడ్నీ ఫెయిల్యూర్స్ లేదా కిడ్నీ డయాలసిస్ అంటారు కదా అటువంటివి కానీ, యాక్సిడెంట్ లేదా డ్యూటీలో ఇంజూరీ అవుతారు కదా కొంతమంది, అటువంటి వాళ్ళకి కానీ స్పెషల్ కేసెస్ ఒక్కోసారి మారుతూ ఉంటాయి అన్నమాట. గుండు శస్త్రచికిత్సలు అని, క్యాన్సర్ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ అని చెప్పేసి కానీ, యాక్సిడెంట్ మేజర్ సర్జరీస్ అని చెప్పేసి కానీ, ఇవి ఈ విధంగా ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా. ఇంకా ఏంటంటే మనకి మ్యారేజ్ చేసుకుంటారు కదా కానిస్టేబుల్స్, మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఏదైతే డెలివరీలు ఉంటాయో ఆ డెలివరీలు కూడా ఏదైతే ప్రభుత్వ గుర్తింపు కొన్ని కొన్ని హాస్పిటల్స్ని గవర్నమెంట్ అనేది గుర్తిస్తుంది అనమాట. ఆ గుర్తించినటువంటి హాస్పిటల్లోకి వెళ్ళి ట్రీట్మెంట్ అనేది చేయించుకోవచ్చు. డెంటల్ క్లినిక్, డెంటల్కి ఒక 30,000 వరకు అప్పుడైతే ఇవ్వడం, ఇప్పుడు కూడా 30,000 వరకు ఉందన్నమాట డెంటల్ వరకే. ఇది ఎంప్లాయీస్ యొక్క wife ఎవరైతే ఉంటారో వాళ్ళకి డెలివరీ సందర్భంలో ఆ హాస్పిటల్లో ఫ్రీ డెలివరీగా ఫ్రీగా వెళ్ళి డెలివరీ అనేది చేయించుకోవచ్చు. ఈ విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఆరోగ్య భద్రత కింద అనేక ఫెసిలిటీస్ అనేవి ట్రైనింగ్లోనే స్టార్ట్ అవుతుంది అనమాట. ట్రైనింగ్లో నుంచి సర్వీసులో ఉన్నంతకాలం రిటైర్ అయిపోయినప్పుడు కూడా ఈ హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది ఫ్రెండ్స్ ఆరోగ్య భద్రతకు సంబంధించినటువంటి డీటెయిల్స్. ఓకేనా? Thank you.